ఈనాటి కార్యక్రమంలో ఎంతో హ్యాపీగా, ఎంతో ఉత్సాహంగా మరి ఈ కాంటే ఈనాటి కార్యక్రమాన్ని విజయవంతం గావించడానికి అన్ని విధాలుగా వారు ముందుండి మన తెలుగుదేశం పార్టీ నాయకులకైతేనేమి, కార్యకర్తలకైతేనేమి అందరికీ మంచి ప్రోత్సాహాన్ని అందిస్తూ ఎంతో ఘనంగా, ఎంతో ఉత్సాహంగా కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నా.
పదకొండవ జత
వాళ్ళందరూ కూడా
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వందల అడుగుల దూరాన్ని సాకేత్ పృథ్వీరాజు గారి ఎడ్ల జత ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
పోవాలి.
అవురా అవురా, అదిగో భైరవ.
లేడీస్ కూడా వెనక్కి జరగాలి. మీరందరూ లేడీస్ కూడా లోపల లోపల ఖాళీ చేయాలి, వెనక్కి జరగాలి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఆరు వందల అడుగుల దూరాన్ని సాకేత్ పృథ్వీరాజు గారి ఎడ్ల జత ఒక నిమిషం రెండు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
జరగాలి మీరు. రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
అవురా అవురా. ఎమ్మెల్యే గారు శ్రీ బివి జయనాగేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రోజు మరి బి చంద్రశేఖర్ గారు తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న తొమ్మిది వందల అడుగుల దూరాన్ని సాకేత్ పృథ్వీరాజు గారి ఎడ్ల జత ఒక నిమిషం నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత మూడవ రౌండ్ లో సరి సమానంగా కొనసాగుతున్నారు.
మరి ఈనాటి కార్యక్రమంలో రాష్ట్ర స్థాయి ఒంగోలు ఎద్దుల బల ప్రదర్శన కార్యక్రమాన్ని మన ఎమ్మిగనూరు పట్టణంలో కని విని ఎరగని రీతిలో ఎటు చూసిన జనం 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 తండోపతండాలుగా తరలి వచ్చారు. ఆ ఎంతో ఉత్సాహంగా
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి నాలుగవ రౌండ్ లో ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. రావాలి రైతు సోదరులారా, చప్పట్లు కేకలు విజయ్.
నెక్స్ట్
శ్రీ నీలకంఠ చేస్తున్న
డ్రాలో పన్నెండవ జతగా నిజాం గారి రవి గారు, పెద్ద కురుమలపల్లి గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి సిద్ధంగా రావాలి.
పెద్ద కోమలపల్లి గ్రామ వాస్తవ్యులు, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారు రెడీగా రావాలి.
నిజాం గారు మీరు కాడి తీసుకొని రావాలండి. బేతంచెర్ల పెద్ద కొలుమలపల్లి మండలం, నంద్యాల జిల్లా. నిజాం గారు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
శ్రీ సందర్భంగా
ఆ వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్.
పివి మోహన్ రెడ్డి గారి స్మారకార్థం మన శాసనసభ్యులు ఆధ్వర్యంలో మరియు మన తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు భాస్కర్ల చంద్రశేఖర్ గారి అధ్యక్షతన ఈరోజు ఈ కార్యక్రమం ఇంత ఘనంగా జరుగుతున్నందుకు చాలా సంతోషం. వారిని గౌరవించి రైతు సోదరులందరూ ఇంతమంది ఇక్కడికి వచ్చి
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
వారు కూడా ధన్యవాదాలు.
పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల రెండు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఆరవ రౌండ్. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఏడవ రౌండ్ లో పది సెకండ్లు వెనుకబడి ఉన్నారు. మూడవ స్థానానికి ఏడవ రౌండ్ లో పది సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్.
వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్. మరి నిజాం గారు బేతంచెర్ల మండలం, కొలుమలపల్లె గ్రామం. నిజాం గారు మీరు కాడి రెడీ చేసుకొని ఉండాలండి. నంద్యాల జిల్లా వాస్తవ్యులు నిజాం గారు. ఆ ఆ ఆ.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఎనిమిదవ రౌండ్ లో పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్. సాకేత్ పృథ్వీరాజు గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, బ్రహ్మ అనంతపురం జిల్లా వారి జత ఈ జత.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి తొమ్మిదవ రౌండ్ లో ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. మూడవ స్థానానికి తొమ్మిదవ రౌండ్ లో ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నారు సాకేత్ పృథ్వీరాజు గారు.
మూడవ స్థానంలో ఓనర్ పేరు చెప్పు.
ప్రస్తుతానికి మూడవ స్థానంలో ఇరగంరెడ్డి చంద్రారెడ్డి గారు, వెల్లలూరు గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి పదవ రౌండ్ లో ఇరవై సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
గత ఇరవై రోజుల నుండి అయితేనేమి, మరియు నిన్న జరిగిన వేలారవై ప్రోగ్రామ్ అయితేమి, డ్రామా విషయం అయితేమి, ఈరోజు బండలాగుడు ప్రతి కార్యక్రమాన్ని మీరు ఆదరిస్తున్నారంటే నిజంగా ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు ఈ కార్యక్రమాలు పెట్టినందుకు, మీరు ఆదరిస్తున్నందుకు ఎమ్మెల్యే గారి తరఫున అందరికీ ధన్యవాదాలు. అలే అలాగే ఈ కార్యక్రమానికి వెన్నంటి ప్రోత్సహిస్తున్న మన భాస్కర్ల చంద్రశేఖర్ అన్న గారికి కూడా ఈ సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి పదకొండవ రౌండ్ లో ఇరవై ఎనిమిది సెకండ్లు. వెళ్ళే రౌండ్ పన్నెండవ రౌండ్. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి పన్నెండవ రౌండ్ లో ముప్పై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్.
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి పదమూడవ రౌండ్ లో నలభై సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ పద్నాలుగవ రౌండ్. పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి పద్నాలుగవ రౌండ్ లో నలభై సెకండ్లు వెనుకబడి ఉన్నారు. రావాలి డ్రాలో పన్నెండవ జతగా శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో వేదాంతపూర్ నిజాం గారు రవి గారు, పెద్ద కొనుమలపల్లె గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా సిద్ధంగా రావాలి.
పెద్ద కొమ్మలపల్లి వాస్తవ్యులు మీరు కాడి కట్టాలా? కమిటీ వారిని సహకరించాలి మీరు.
పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని మీకు సమయం మూడు నిమిషములు మాత్రమే. పదకొండు నిమిషముల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి పదహైదవ రౌండ్ లో ఇరవై సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నారు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో
ఆ, అట్లా శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర శుభ సందర్భంగా ముప్పై ఐదు జతలు మూడు రాష్ట్రాల్లో కూడా ఈ స్థలంలో కొనసాగాలంటే నూట ఒక్క ఏ బాబు అది బండ తిరిగి పడితే ఏడు మంది చూడాలని చెప్పా. చెప్తాను కొంచెం,
మీకు సమయం ఒకే ఒక్క నిమిషం మాత్రమే.
ఒకే ఒక్క నిమిషం ఉన్నది,
నెక్స్ట్ కాడి రెడీ చేసుకోవాలని కోరుతున్నామన్నా.
నిజాం గారి రవి గారు పెద్ద కొలమల జత రావాలి. సమయం ముప్పై ఐదు సెకండ్లు మాత్రమే,
నెక్స్ట్ జత రెడీ కావాలి, టైం ఉందన్నా.
ముప్పై సెకండ్లు మాత్రమే.
ఇరవై సెకండ్లు మాత్రమే ఉన్నది.
పద్నా పదిహేడవ రౌండ్ పూర్తి చేసుకున్న ఐదు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆ
మీకు సమయం పూర్తయినది.
సమయం
ట్రాక్టర్ రావాలి. కొలుతారు సార్, అక్కడ కొలుతారు. ఉదయం నుంచి ఇప్పటి వరకు లింగమయ్య స్వామి ఆశీస్సులతో పిహెచ్కే బుల్ బుచ్చిగారి విజయ లక్ష్మీనాయుడు గారు, ఆకువీడు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారు ఐదు వేల ఏడు వందల పదమూడు అడుగుల పది అంగుళాల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. రెండవ స్థానంలోనూ వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో పిఎల్కే బుల్ శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లాలో కంబైన్ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ గారు, జే పొంగులూరు గ్రామం, బాపట్ల జిల్లా వారి జత ఐదు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. మూడవ స్థానంలోనూ శ్రీ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఇరిగంరెడ్డి చంద్రారెడ్డి గారు, ఎరగనూరు గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ జిల్లా వారు మూడవ స్థానంలో కొనసాగుతూ ఉన్నారు. నాలుగవ స్థానంలోను
నెక్స్ట్ జత తొందరగా రావాలని కోరుతున్నా.
నాలుగవ స్థానంలోను ఎస్ఎస్ఆర్మి బుల్స్ సాకేత్ పృథ్వీరాజు గారు, కృష్ణాపురం గ్రామం, సార్వత్రిక మండలం, అనంతపురం జిల్లా వారు ఐదు వేల ఒక్క వంద ఏడు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నారు. ఐదవ స్థానంలోను ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పెరిగినపల్లి నారాయణ చౌదరి గారు, కొత్తూరు గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు ఐదవ స్థానంలో కొనసాగుతున్నారు. పదహారు లక్షల రూపాయల ఎద్దులు పది సెకండ్ల టైం ఉంటే ఏమైతుంది అని పగ్గాలు పాడేసిన తర్వాత వేరే జత కూడా పది సెకండ్ల టైంలోనే పదమూడు అడుగులు లాగాయి. రావాలండి.
సమయం.